Hi hello welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో సమ్మర్లో ఎవరికైనా బాడీ హీట్ ఎక్కువగా ఉంటుంది కదా, ఆ బాడీ హీట్ని తగ్గించి అండ్ రిఫ్రెషింగ్గా ఉండే ఒక beautiful and wonder tasty drink ఈ రెసి ఈ వీడియోలో చూద్దాము. కానీ అంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ డ్రింక్ చాలా చాలా టేస్టీగా అండ్ రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఎండలో వెళ్ళొచ్చారంటే ఒక్కసారి ఈ డ్రింక్ తాగారంటే ఆ టేస్ట్ ఇంకా మీరు మర్చిపోలేరనమాట. ఈ డ్రింక్ కోసం ముందుగా ఒక బౌల్లోకి మనం gond katira, గోంద్ కటోరా అని కూడా పిలుస్తారు, దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని నైట్ అంతా సోక్ చేసుకోవాలి. లేదంటే ఆరేడు గంటల పాటు నానబెట్టుకున్నా సరిపోతుంది. దీంట్లో బాడీని బాడీ హీట్ని తగ్గించే గుణాలు ఉన్నాయన్నమాట. అండ్ పీసీఓఎస్ ప్రాబ్లమ్ని కూడా తగ్గిస్తుంది, వెయిట్ లాస్కి కూడా యూజ్ అవుతుంది. నైట్ అంతా నానబెట్టినాక మనం చూస్తే ఇలా క్రష్డ్ ఐస్ క్యూబ్స్ లాగా మనకి కనిపిస్తుంది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని ఒక గ్లాస్లోకి సన్నగా కట్ చేసుకున్న నిమ్మకాయల్ని వేసుకోండి. అలాగే కొద్దిగా పుదీనా ఆకుల్ని వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని వేసుకోండి. షుగర్ పౌడర్ ఉంటే కనుక షుగర్ పౌడర్ వేసుకోవడం బెస్ట్. దీన్ని ఇలా స్మాషర్తో స్మాష్ చేసుకోండి. ఈ పుదీనా ఆకులు నిమ్మరసం అంతా ఇలా బయటకు వచ్చేలాగా బాగా స్మాష్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కూల్ వాటర్ని వేసేసుకోండి. వాటర్ వేసుకొని మరొకసారి ఇలా స్మాష్ చేసుకోండి. షుగర్ అంతా కరగాలి కదా, ఒక్కసారి ఇలా మరొకసారి కలుపుకొని స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి చిటికెడు ఉప్పు వేసుకోండి. మీ దగ్గర బ్లాక్ సాల్ట్ ఉంటే బ్లాక్ సాల్ట్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి సోడాని వేసుకోండి. సోడా లేదనుకుంటే స్ప్రైట్ కూడా వేసుకోవచ్చు. స్ప్రైట్ వేసినప్పుడు మాత్రం షుగర్ అనేది తక్కువ వేసుకోండి, ఆల్రెడీ స్ప్రైట్లో షుగర్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ పుదీనా ఆకుల వల్ల మనకి ఈ డ్రింక్కి చాలా చాలా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా gond katira, దాన్ని ఇందులో వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోండి. ఒక టూ స్పూన్స్ వేస్తే సరిపోతుందండి. అంతే, మన సమ్మర్ కూల్ రెసిపీ రెడీ అయిపోయినట్టే. చాలా చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది అండ్ బాడీ కూలింగ్ కూడా ఇస్తుంది. సో ఈ రెసిపీ ఈ సమ్మర్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. So don't forget to like and share.